మిత్రులారా, సొంత ఇల్లు అనేది ప్రతి ఒక్కరి కల. కాని ఆ కలను నిజం చేసుకోవటం అన్నది కూడా ఒక పెద్ద ఆర్థిక సవాలు. ఉద్యోగుల భవిష్యనిధి సంస్థ ఈ కలను సాకారం చేసుకోవటంలో మీకు ఎలా సహాయపడుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. PF డబ్బులను ఉపయోగించి మీరు ఇల్లు కట్టుకోవచ్చు, కొనవచ్చు లేదా అవసరమైన మరమ్మతులు కూడా చేసుకోవచ్చు. అసలు EPF advance అంటే ఏమిటి? ఇది మీరు మీ PF ఖాతాలో జమ చేసిన డబ్బులో నుంచి కొన్ని ప్రత్యేక అవసరాల కోసం ముందుగా తీసుకుంటున్న మొత్తం. ముఖ్యంగా మీరు గమనించాల్సిన విషయం ఏమిటంటే, ఈ అడ్వాన్స్ను తిరిగి చెల్లించాల్సిన అవసరమే లేదు. ఇది మీ స్వంత PF ఖాతా నుండే మీకు లభిస్తుంది. మొదటిది, ఇంటి స్థలం కొనుగోలుకు advance. మీరు సొంతంగా ఇల్లు కట్టుకోవడానికి ఒక స్థలం అంటే ప్లాట్ కొనుగోలు చేయాలనుకుంటే EPFO నుంచి ఈ advance తీసుకోవచ్చు. దీనికి మీరు కనీసం ఐదు సంవత్సరాల పాటు పీఎఫ్కు క్రమం తప్పకుండా డబ్బులు జమచేసి ఉండాలి. మీ మూల వేతనం మరియు కరువు భత్యం కలిపి ఇరవై నాలుగు రెట్లు లేదా స్థలం అసలు ఖర్చు లేదా మీరు అడిగిన మొత్తం, ఈ మూడింటిలో ఏది తక్కువైతే అంత మొత్తం అడ్వాన్స్గా తీసుకోవచ్చు. అయితే ఒక విషయం గుర్తుంచుకోండి, స్థలం మీ పేరు మీద లేదా మీ జీవిత భాగస్వామి పేరు మీద లేదా ఇద్దరి ఉమ్మడి పేరు మీద మాత్రమే ఉండాలి. రెండవది, ఇల్లు కొనుగోలు లేదా నిర్మాణానికి advance. ఇది చాలామందికి ఉపయోగపడుతుంది. మీరు కొత్తగా ఒక ఇల్లు లేదా అపార్ట్మెంట్ కొనడానికి లేదా సొంతంగా ఇల్లు కట్టుకోవడానికి ఈ advance తీసుకోవచ్చు. దీనికి కూడా మీరు కనీసం ఐదు సంవత్సరాల పాటు పీఎఫ్కు డబ్బులు జమ చేసి ఉండాలి. మీ బేసిక్ శాలరీ మరియు డీఏ కలుపగా వచ్చిన మొత్తానికి ముప్పై ఆరు రెట్లు లేదా మీరు కొనే ఇల్లు, నిర్మించే ఇంటి అసలు ఖర్చు లేదా మీ PF బ్యాలెన్స్లో తొంభై శాతం వరకు. ఈ మూడింటిలో ఏది తక్కువైతే అంత మొత్తం అడ్వాన్స్గా తీసుకోవచ్చు. అయితే ఇక్కడ కూడా మీరు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం, ఇల్లు మీ పేరుమీద లేదా మీ జీవిత భాగస్వామి పేరుమీద మాత్రమే ఉండాలి. మూడవది, ఇంటి మరమ్మత్తులు లేదా మార్పుల కోసం advance. మీరు ఇప్పటికే ఉన్న ఇంటికి ఏదైనా రిపేర్లు చేయాలన్నా లేదా కొత్తగా ఒక గది పెంచడం వంటి మార్పులు అనగా రెనోవేషన్ చేయాలన్నా ఈ advance ఉపయోగపడుతుంది. దీనికి మీరు ఇల్లు కట్టి లేదా కొని కనీసం ఐదు సంవత్సరాలు పూర్తి అయి ఉండాలి. అలాగే కనీసం ఐదు సంవత్సరాల పాటు పీఎఫ్కు డబ్బులు జమ చేసి ఉండాలి. మీ మూల వేతనం మరియు కరువు భత్యం కలిపి పన్నెండు రెట్లు లేదా మరమ్మతులకు, మార్పులకు అయ్యే అసలు ఖర్చు లేదా మీరు అడిగిన మొత్తం, ఈ మూడింటిలో ఏది తక్కువైతే అంత మొత్తాన్ని అడ్వాన్స్గా తీసుకోవచ్చు.
నాల్గవది, గృహ రుణం తిరిగి చెల్లించడానికి advance. మీరు బ్యాంకులు లేదా ఆర్థిక సంస్థల నుంచి తీసుకున్న Home Loan ఈఎంఐలు కట్టడానికి కూడా EPFO నుంచి advance తీసుకోవచ్చు. దీనికి మీరు కనీసం పది సంవత్సరాల పాటు పీఎఫ్కు క్రమం తప్పకుండా డబ్బులు జమ చేసి ఉండాలి. ఎంత తీసుకోవచ్చంటే, మీ బేసిక్ శాలరీ మరియు డిఏ కలిపి ముప్పై ఆరు రెట్లు, లేదా మీ ఉద్యోగి వాటా వడ్డీతో సహా, లేదా మీ లోన్ అసలు మొత్తం మరియు వడ్డీతో సహా, ఈ మూడింటిలో ఏది తక్కువైతే అంత మొత్తం తీసుకోవచ్చు. అయితే గృహరుణం వివరాలు మరియు బ్యాంకు ధృవీకరణ పత్రాలు సమర్పించాల్సి ఉంటుంది. ఈ అడ్వాన్సుల కోసం దరఖాస్తు చేసుకోవడం చాలా సులభం. మీరు ఆన్లైన్లోనే అప్లై చేయవచ్చు. దీనికి మీ UAN నంబర్ యాక్టివ్గా ఉండాలి. మీ ఆధార్ నంబర్, బ్యాంక్ ఖాతా వివరాలు మీ PF ఖాతాకు లింక్ అయి ఉండాలి. అలాగే మీ KYC వివరాలు పూర్తిగా అప్డేట్ అయి ఉండాలి. EPFO online portal లేదా UMANG App ద్వారా మీరు సులభంగా దరఖాస్తు చేసుకోవచ్చు. ఇటీవల EPFO ఐదు లక్షల రూపాయల వరకు PF అడ్వాన్స్ల కోసం ఆటో సెటిల్మెంట్ సౌకర్యాన్ని ప్రారంభించింది. దీనివలన దరఖాస్తు ప్రక్రియ మరింత వేగవంతమవుతుంది మరియు మీరు త్వరగా advance పొందవచ్చు. ఈ సమాచారం మీకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాము. మీ సొంత ఇంటి కలను నిజం చేసుకోవడానికి ఈ అడ్వాన్స్లు ఎంతగానో తోడ్పడతాయి. మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి. మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో ఈ ముఖ్యమైన సమాచారాన్ని పంచుకోండి. మరిన్ని ఇలాంటి ఉపయోగకరమైన వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే క్రింద కామెంట్లలో అడగండి. ధన్యవాదాలు.